Hello friends, welcome to Maruthi Jewellers. అచ్చంగా బంగారమే చూడండి ఫ్రెండ్స్, నేను వేసుకొని అయితే చూపిస్తున్నాను. కాసుల పేరు చాలా చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. హైట్ తక్కువ, నాలాగా సన్నగా ఉన్న వాళ్ళు కావాలని అడిగారు కదా ఫ్రెండ్స్, చిన్న సైజు కాసుల పేర్లు కావాలని, అందుకే ఈ సైజ్ అయితే చేయించాము. నేను వేసుకొని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అన్ని పెద్ద కాసుల పేర్లే ఉన్నాయా, చిన్న సైజు లేవా అని మన ఫ్యామిలీ మెంబర్స్ అడిగారు కదా, నేను చేయించాను ఫ్రెండ్స్. ఎంత బాగుంది కదా. కాస్ట్ అయితే two thousand five hundred. Ear rings అయితే వస్తాయి. ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. చూడండి, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. Please subscribe, support. Thank you.